ఏనా మీవేనా కాడివి?
మనమేనా?
ఏనా పొలంలో ఉన్నాయా?
రెండు రెండు రెండు
రెండు రెండే ఉన్నాయా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా రెండు కూడా రెండు రెండు పళ్ళు ఉన్నటువంటి కాడైతే చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి మనకు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒక లక్ష ఇరవై ఐదు వేలు.
One lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నారా దూడలు? బాగున్నాయా? గిలాలు బాగుపోతున్నాయి.
బాబా,
ఎక్కడి నుంచి వచ్చారు?
వర్కూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
వర్కూర్ గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులనే వ్యాపారమా?
రైతులమే.
రైతులే. ఒకవేళ రైతు సోదరులు వస్తే అదొకటి సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా? ఏనా నచ్చేటట్టు వస్తే మాట్లాడుకోవచ్చు.
ఇస్తాం.
నెంబర్ చెప్పండి.
Nine one six zero zero nine zero three four one
Nine one six zero zero nine zero three five one three four one right friends, మరి చూస్తున్నారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి.
three four one.
ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
Okay.
అలానే మా సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. డేట్ వచ్చేసి ఇరవై ఒకటవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.